దేవుని నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము చదువుకుందాం. ఆ స్వరం, నరపుత్రుడా లెమ్ము, నేను నీతో మాట్లాడదలిచాను అని అన్నది. ఇంతలో ఒక గాలి వచ్చి నన్ను నా పాదాల మీద నిలబెట్టింది. ఆ దేవుడు చెప్పేది నేను విన్నాను. ఆయన ఇలా చెప్పాడు, ఓ నరపుత్రుడా, ఇజ్రాయేలు వంశం వారితో మాట్లాడడానికి నిన్ను నేను పంపుతున్నాను. ఆ ప్రజలు అనేకసార్లు నాకు వ్యతిరేకులయ్యారు. వారి పూర్వీకులు కూడా నాపై తిరుగుబాటు చేశారు. వారు నా పట్ల అనేకసార్లు పాపం చేశారు. ఆటికి వారు నా పట్ల పాపం చేస్తూనే ఉన్నారు. ఆ ప్రజలతో మాట్లాడడానికి నేను నిన్ను పంపుతున్నాను. కానీ వారు చాలా మొండివారయ్యారు. వారు తలబిరుసు కలిగిన వారు. అయినా నీవు వారితో తప్పక మాట్లాడాలి. మన ప్రభువైన యెహోవా ఈ విషయాలు చెబుతున్నాడు అని నీవు అనాలి. కానీ ఆ ప్రజలు నీ మాట వినరు. వారు నా పట్ల పాపం చేయడం మానరు. ఎందువల్లనంటే వారు మిక్కిలిగా తిరుగుబడే స్వభావం గలవారు. వారు ఎల్లప్పుడూ నాపై తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. కానీ నీవా విషయాలను చెప్పాలి. దానితో వారి మధ్య ఒక ప్రవక్త నివసిస్తున్నాడని వారు తెలుసుకుంటారు. ఓ నరపు ఓ నరపుత్రుడా, ఆ ప్రజలకు నీవు భయపడవద్దు. వారు చెప్పే వాటికి నీవు భయపడవద్దు. వారు నీకు వ్యతిరేకులై నీకు హాని చేయడం ఖాయం. వారు ముండ్ల వంటి వారు. తేళ్ల మధ్య నివసిస్తున్నట్లు నీకు అనిపిస్తుంది. కానీ వారు చెప్పే వాటికి నీవు భయపడవద్దు. వారు తిరుగుబాటుదారులు. అయినా వారికి నీవు భయపడవద్దు. నేను చెప్పే విషయాలు నీవు వారికి తప్పక తెలియజేయాలి. వారు నీ మాట వినరని నాకు తెలుసు. పైగా నా పట్ల పాపం చెయ్యడం వారు మానరు. ఎందువల్లనంటే వారు తిరగబడే స్వభావం గలవారు. ఓ నరపుత్రుడా, నేను నీకు చెప్పే విషయాలు శ్రద్ధగా విను. ఆ తిరుగుబాటుదారుల్లా నీవు నాకు వ్యతిరేకం కావద్దు. నీ నోరు తెరిచి నా మాటలు స్వీకరించు. తిరిగి వాటిని ప్రజలకు తెలియజెప్పు. ఈ మాటలను నీవు జీర్ణించుకో. తరువాత నేను ఒక చెయ్యి నా మీదికి రావడం చూశాను. ఆ చేతిలో వ్రాయబడిన గ్రంథపు చుట్ట ఉంది. చుట్టబడిన ఆ కాగితాన్ని విడదీసి చూడగా దాని మీద రెండు వైపులా వ్రాసి ఉంది. అందులో రకరకాల విషాద గీతికలు, విషాద గాథలు, హెచ్చరికలు ఉన్నాయి.